ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఇప్పటివరకు 6,000 మందికి పైగా ఎక్కారు. కాని దానికంటే ఎత్తు తక్కువ ఉన్న కైలాస పర్వతాన్ని మాత్రం చరిత్రలో ఏ ఒక్కరూ ఎందుకు ఎక్కలేకపోయారు? ఆ కొండమీదికి వెళ్లిన వాళ్లు ఎందుకు ప్రాణాలతో తిరిగి రాలేదు? సైన్స్కు కూడా వణుకు పుట్టిస్తున్న సాక్షాత్తు ఆ పరమశివుడి నివాసం వెనుక ఉన్న భయంకరమైన రహస్యం ఏంటి? సైన్స్‌కే సవాలు విసురుతున్న శివుని నివాసం కైలాస పర్వతం. 1. భూమిపై ఉన్న దేవుని ఇల్లు. టిబెట్, చైనా ఆధీనంలో ఉన్న కైలాస పర్వతం హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇది సాక్షాత్తు ఆ పరమశివుడు మరియు పార్వతీదేవి నివసించే కైలాసంగా కోట్లాది మంది నమ్ముతారు. కేవలం హిందువులే కాకుండా బౌద్ధులు, జైనులు మరియు టిబెటన్ బోన్ మతస్థులు కూడా దీనిని పవిత్రంగా భావిస్తారు. 2. ఎవరెస్ట్ కంటే చిన్నది కాని అజేయం. ప్రపంచంలోనే ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం ఎత్తు 8,848 మీటర్లు. దాన్ని ఇప్పటివరకు సుమారు 6,000 మందికి పైగా ఎక్కారు. కాని కైలాస పర్వతం ఎత్తు కేవలం 6,638 మీటర్లు మాత్రమే. అయినా సరే ఇప్పటివరకు ప్రపంచంలో ఏ ఒక్కరూ ఈ పర్వతాన్ని ఎక్కలేకపోయారు. ఎక్కినవారు ప్రాణాలతో తిరిగి రాలేదు. 3. దారి మార్చే పర్వతం. కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించిన పర్వతారోహకులు అంటే క్లైంబర్స్ చెప్పిన భయంకరమైన నిజం ఏంటంటే, ఆ పర్వతం మీదికి వెళ్లే కొద్దీ దారులు వాటంతటా అవే మారిపోతుంటాయట. ఎటు వెళుతున్నామో అర్థంకాక ఒక మాయలో పడినట్లు దారి తప్పిపోతారని వారు తమ డైరీల్లో రాసుకున్నారు. 4. వేగంగా పెరిగే వయసు, టైం ట్రావెల్ మిస్టరీ. ఈ పర్వతం దగ్గరకు వెళ్లినవారికి కాలం చాలా వేగంగా గడుస్తుంది. సాధారణంగా 2 వారాల్లో పెరగాల్సిన జుట్టు మరియు గోళ్లు కైలాస పర్వతం దగ్గర కేవలం 12 గంటల్లోనే పెరిగిపోతాయి. ఈ టైం ట్రావెల్ మిస్టరీ సైంటిస్టుల బుర్రలను సైతం హీటెక్కిస్తోంది. 5. సైబీరియన్ క్లైంబర్స్ మరణం. కొన్నేళ్ల క్రితం రష్యాలోని సైబీరియాకు చెందిన నలుగురు పర్వతారోహకులు కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించారు. సగం దూరం వెళ్లాక వారికి తీవ్రమైన వృద్ధాప్య ఛాయలు వచ్చేశాయి. చర్మం ముడతలు పడి జుట్టు నెరిసిపోయి వెనక్కి వచ్చేశారు. ఆశ్చర్యకరంగా ఆ నలుగురూ ఒక సంవత్సరంలోపే ముసలివాళ్లై చనిపోయారు. 6. ఇది పర్వతం కాదు, ఒక భారీ పిరమిడ్. రష్యాకు చెందిన ప్రముఖ కంటి వైద్యుడు, పరిశోధకుడు డాక్టర్ ఎర్నెస్ట్ ముల్డాషెవ్ తన బృందంతో వెళ్లి అక్కడ పరిశోధనలు చేశాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం కైలాస పర్వతం సహజంగా ఏర్పడిన కొండ కాదు. అది అచ్చం ఈజిప్టు పిరమిడ్ల ఆకారంలో ఎవరో దేవుళ్ళు లేదా గ్రహాణగ్రవాసులు నిర్మించిన అతిపెద్ద పిరమిడ్. 7. నాలుగు దిక్కులకు ఖచ్చితమైన కొలత.
ఈ పర్వతం ఆకారం ఒక ఖచ్చితమైన కంపాస్లాగా పనిచేస్తుంది. దీని నాలుగు ముఖాలు భూమి యొక్క నాలుగు దిక్కులను, అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, పర్ఫెక్ట్గా సూచిస్తాయి. ప్రకృతి సహజంగా ఇలా నాలుగు వైపులా ఒకేలా ఉండే కొండ ఏర్పడడం అసాధ్యం అని జియాలజిస్టులు అంటారు. 8. భూమికి కేంద్రబిందువు. రష్యన్ మరియు అమెరికన్ శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం భూమికి కేంద్రబిందువు, అంటే కాస్మిక్ యాక్సిస్. స్వర్గానికి మరియు భూమికి మధ్య కనెక్షన్ ఉండే ప్రదేశం ఇదేనని, భూమి యొక్క ఎనర్జీ అంతా ఇక్కడే కేంద్రీకృతమై ఉంటుందని నమ్ముతారు. Energy vortex. 9. విఫలమైన టెక్నాలజీ. పర్వతం దగ్గరకు వెళ్లగానే మన దగ్గర ఉండే ఆధునిక పరికరాలు, శాటిలైట్ ఫోన్లు, దిక్సూచి అంటే కంపాస్ అన్నీ పనిచేయడం ఆగిపోతాయి. మ్యాగ్నెటిక్ కంపాస్ పిచ్చిగా తిరుగుతుంది. అక్కడ ఉండే భయంకరమైన అయస్కాంత క్షేత్రం వల్ల ఏ ఎలక్ట్రానిక్ వస్తువు పనిచేయదు. 10. ఓంకారనాదం, the sound of Om. Kailasa పర్వతాల చుట్టూ ప్రశాంతంగా కూర్చని వింటే గాలిలో స్పష్టంగా ఓం అనే శబ్దం, అలాగే శివుని డమరుకం మోగుతున్న శబ్దం స్పష్టంగా వినిపిస్తుందని ఎంతోమంది యాత్రికులు, బౌద్ధ సన్యాసులు తమ అనుభవాలను చెప్పారు. 11. రెండు వింతైన సరస్సులు. పర్వతం పాదాల దగ్గర రెండు సరస్సులు ఉన్నాయి. ఒకటి మానస సరోవరం, రెండవది రాక్షస్తాల్. ఇవి రెండూ పక్కపక్కనే ఉన్నా వీటి లక్షణాలు పూర్తి విరుద్ధం. మానస సరోవరం స్వచ్ఛమైన మంచినీటితో సూర్యుడి ఆకారంలో అంటే గుండ్రంగా ఉండి ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. 12. రాక్షస్తాల్ మిస్టరీ. మానస సరోవరానికి పక్కనే ఉండే రాక్షస్తాల్ అంటే రావణుడు శివుడికోసం తపస్సు చేసిన చోటు ఉప్పునీటితో చంద్రుడి ఆకారంలో అంటే అర్ధచంద్రాకారంలో ఉండి ఈ నీళ్లు ఎప్పుడూ అల్లకల్లోలంగా భయంకరమైన అలలతో ఉంటాయి. ఇక్కడ ప్రాణం ఉన్న చేపలు, మొండి మొక్కలు కూడా బతకవు. పక్కపక్కనే ఈ రెండు సరస్సులు ఉండటం ప్రకృతి వింత. 13. పర్వతం మీద స్వస్తిక్ గుర్తు. సూర్యాస్తమయం సమయంలో కైలాస పర్వతం మీద పడే నీడలను దూరం నుండి గమనిస్తే ఆ మంచుకొండ మీద స్పష్టంగా హిందువుల పవిత్ర చిహ్నమైన స్వస్తిక్ ఆకారం కనిపిస్తుంది. ఆ సమయంలో పర్వతం మొత్తం బంగారు రంగులో మెరిసిపోతుంది. 14. చైనా ప్రభుత్వం విధించిన బ్యాన్. 1980లు మరియు 90లలో చైనా ప్రభుత్వం ఈ పర్వతాన్ని ఎక్కడానికి చాలా దేశాల పర్వతారోహకులకు పర్మిషన్ ఇచ్చింది. కాని వెళ్లిన వాళ్లందరూ విఫలమవడం, పిచ్చివాళ్లవడం లేదా చనిపోవడం వల్ల మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, బౌద్ధుల మనోభావాలు దెబ్బతినడంతో కైలాస పర్వతాన్ని ఎక్కడంపై శాశ్వత నిషేధం అంటే బ్యాన్ విధించింది. 15. కైలాసాన్ని ఎక్కిన ఒకే ఒక్కడు. చరిత్రలో ఈ పర్వతాన్ని ఎక్కిన ఒకే ఒక్కడు ఉన్నాడని బౌద్ధమతం చెబుతోంది. 11వ శతాబ్దానికి చెందిన మిలరేపా అనే టిబెటన్ బౌద్ధ సన్యాసి తన భౌతిక శరీరంతో కాకుండా తన యోగశక్తితో కైలాస పర్వతంపైకి ఎగిరి వెళ్లాడని, ఆ తర్వాత ఆయన ఎవరికీ కనిపించలేదని అంటారు.
16. స్టోన్హెంజ్ మరియు పిరమిడ్లతో కనెక్షన్. రష్యన్ శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం కైలాస పర్వతం నుండి ఇంగ్లాండ్లోని స్టోన్హెంజ్ అంటే స్టోన్హెంజ్కి సరిగ్గా 6,666 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే నార్త్ పోల్కి సరిగ్గా 6,666 కిలోమీటర్లు ఉంటుంది. ప్రపంచంలోని పురాతన కట్టడాలన్నింటికీ కైలాస పర్వతంతో అద్భుతమైన మ్యాథమెటికల్ కనెక్షన్ ఉంది. 17. మంచులో శివుని ముఖం. చాలాసార్లు కైలాస పర్వతం మీదున్న మంచు కరిగినప్పుడు ఆ పర్వతం మీద స్పష్టంగా ధ్యానం చేస్తున్న శివుని ముఖం అంటే శివాస్ ఫేస్ మరియు ఆయన మూడవ కన్ను ఆకారం కనిపిస్తుంది. ఇది చూసిన యాత్రికులు భక్తితో కన్నీళ్లు పెట్టుకుంటారు. 18. కైలాస పరిక్రమ కోరా. ఈ పర్వతాన్ని ఎక్కడం నిషేధం కాబట్టి యాత్రికులు పర్వతం చుట్టూ ప్రదక్షిణ అంటే పరిక్రమ చేస్తారు. ఈ 52 కిలోమీటర్ల కఠినమైన పరిక్రమను మైనస్ డిగ్రీల చలిలో ప్రాణాలకు తెగించి చేస్తారు. ఈ ఒక్క ప్రదక్షిణ చేస్తే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. 19. రహస్యలోకాలకు ద్వారం. కొంతమంది పరిశోధకులు, యోగుల నమ్మకం ప్రకారం కైలాస పర్వతం లోపల శంభలా వంటి సమాంతర విశ్వాలకు దారితీసే రహస్య ద్వారాలు అంటే పోర్టల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్లాలంటే భౌతిక శరీరం పనికిరాదు, కేవలం ఆత్మద్వారానే వెళ్లగలం. 20. సైన్స్కు అందని దేవుని శక్తి. మనిషి టెక్నాలజీతో చంద్రుడి మీదకు వెళ్లాడు, అంగారకుడిమీద రోవర్లను దించాడు, సముద్రం అడుగున అన్వేషించాడు. కాని తన కళ్లముందు భూమిమీద ఉన్న ఒక కొండను మాత్రం ఎక్కలేకపోయాడు. కైలాస పర్వతం మనకు చెప్పేది ఒక్కటే, ప్రకృతి ముందు, దైవశక్తి ముందు మనిషి ఎప్పుడూ చిన్నవాడే. చివరగా ఒక్కమాట, మనిషి తన అహంకారంతో ఎవరెస్ట్ శిఖరాన్ని జయించి ఉన్నవచ్చు. కాని దేవుడి తలమీద కాలు పెట్టాలని చూస్తే ప్రకృతి ఏమాత్రం ఊరుకోదనడానికి కైలాస పర్వతమే సజీవ సాక్ష్యం. దేవుణ్ణి జయించాలని చూడకూడదు, కేవలం దర్శించుకుని తరించాలి. కైలాసాన్ని ఎక్కలేకపోవడం మనిషి ఓటమి కాదు, ఆ మహాశివుని పట్ల సృష్టికున్న గౌరవం. హరహర మహాదేవ్.